మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఖమ్మం జిల్లాలో మంత్రి Ponguleti Srinivasa Reddy పర్యటించారు. ఈ మేరకు నేలకొండపల్లి మండలం కొత్త కొత్తూరులో ఆయన మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. అర్హులైన వారికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్లు ఇవ్వలేకపోయిందని మంత్రి పొంగులేటి ఆరోపించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇందిరమ్మ ఇళ్లు కట్టిస్తామన్నారు. ఈ క్రమంలోనే పేదవారిని విస్మరించిన బీఆర్ఎస్ కు మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి సీట్లు వచ్చే పరిస్థితి లేదని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.